Thank you ప్రాథమిక విచారణలోని ఉన్న అనుకున్న అంటే లైసెన్స్ పరంగా ఉన్న మెటీరియల్ కన్నా ఎక్కువ మెటీరియల్ ఉందని కొంత ప్రాథమిక విచారణ తేలింది వాళ్ళ మీద కంప్లైంట్స్ కూడా లోడ్ చేశాం ఇద్దరిని ఏమని ఎటు ఒకళ్ళు అయితే చనిపోయారు ఇంకొకరు హాస్పిటల్లో ఉన్నారు జానకి శ్రీ జానకిరామ్ జానకి అన్న ఆయన హాస్పిటల్లో ఉన్నారు ఈరోజు ఆయన ఫిఫ్టీ పర్సెంట్ ఆయన కూడా సఫర్ అవుతున్నారు ఈరోజు నిన్న గవర్నమెంట్ మీ అందరికీ తెలుసు చనిపోయిన వాళ్ళందరికీ కూడా పదిహేను లక్షల రూపాయలు ఎక్స్ప్రిరేషా ప్రకటించడం అదేవిధంగా పీఎం నుంచి కూడా గారు కూడా రెండు లక్షల రూపాయలు అనౌన్స్మెంట్ చేయడం జరిగింది అదేవిధంగా స్టేట్ గవర్నమెంట్ కూడా క్షతగాతులకు లక్ష రూపాయలు అదే అదేవిధంగా పీఎం నుంచి ఒక ఫిఫ్టీ థౌసండ్ రూపీస్ ఎక్స్పిరేషి కూడా ప్రకటించడం జరిగిందండి ఇవి కాక ఎప్పుడైతే క్షతగాత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా వైద్యాన్ని పూర్తి కక్షన్ కూడా గవర్నమెంట్ ఇచ్చి ఏంటండి సార్ వైసీపీ వాళ్ళు డిమాండ్ చేస్తున్నారంటే మీకు తెలుసు ఎల్జీ పాలిమర్స్ సందర్భంలో హీరోస్కి కూడా కోటి రూపాయలు అనౌన్స్మెంట్ చేసి ఈ రోజుకి కూడా వాటికి ఎవరికి కూడా ఇంప్లిమెంట్ అవ్వని పరిస్థితులు కూడా కనిపించాయి నేనేమంటానంటే ఇలాంటి మాటలు కాదండి ఎల్జీ పాలిమర్స్ లాంటి సంఘటన జరిగినప్పుడు సీఎం వ్యక్తి వచ్చి ఎయిర్పోర్ట్ నుంచి బ్యాక్ వెళ్ళిపోయిన పరిస్థితులు కూడా మేము ఈరోజు గుర్తు చేసుకుంటున్నాం కానీ ఈరోజు మేము బాధ్యత కలిగిన వ్యక్తులుగా ఆ అక్కడ జరిగిన వెంటనే ఇమీడియట్గా మొత్తం యంత్రాంగం అంతా అక్కడే ఉంది ఒక నేను అక్కడ కలెక్టర్ గారు అదేవిధంగా ఒక డిఐసి గారు ఎస్పీ గారు ప్రభుత్వం అంతా యంత్రాంగం అంతా అక్కడే ఉండి కంటిన్యూటీ మానిటర్ చేసుకొని వాళ్ళందరూ కూడా రోజువారీ కూలీ చేసుకునే జీవన కుటుంబ జీవన విధానం సంబంధించిన వాళ్ళని ఇమీడియట్గా గవర్ గవర్నమెంట్ కూడా స్పందించి ఎవరు అడగకుండానే ఎవరు డిమాండ్ చేయకుండానే సాధారణంగా ఫైవ్ కి ఫైవ్ ల్యాక్స్ రూపీస్ ఇస్తాం అలాంటిది ఇది కలిపి త్రీ టైమ్స్ ఎక్స్ట్రాగా ఒక పదిహేను లక్షల రూపాయలు ఈరోజు అనౌన్స్మెంట్ చేయడం వాళ్ళకి కూడా ఒక ఫ్యామిలీ సర్టిఫికేట్స్ వచ్చిన వెంటనే లీగల్ హెయిర్స్ వచ్చిన వెంటనే ఆ సంబంధిత చెక్కులు కూడా వాళ్ళకి అంద అందజేస్తాం మళ్ళీ ఇంకొకటి వాళ్ళకి కావాల్సిన దాన సంస్కారాలకి కూడా గవర్నమెంటే చూస్తాం నవరత్న సంస్కారాలకు ఏదేది చేయాలో కలెక్టర్ గారు ఆర్డీఓ గారికి కూడా ఆదేశాలు ఇచ్చి వాళ్ళకి ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది ఈరోజు ఒక మానవతా దృక్పథంతో ఈరోజు చనిపోయిన వాళ్ళ కుటుంబం చనిపోయిన వాళ్ళని తిరిగి ఎలాగో తీసుకురావాలి కనీసం చనిపోయిన వాళ్ళని గౌరవంగా పంపించుకోవాలి వాళ్ళ కుటుంబాలను ఆదుకోవాలనే ఉద్దేశంతోనే ఆ దృఢ నిశ్చయంతోనే చిత్తశుద్ధితోనే ఈరోజు గవర్నమెంట్ పనిచేస్తుంది వాళ్ళు చేసే వాళ్ళు ఎలాగో ఆరోపణలు చేస్తారు వాళ్ళు కూడా ఒకసారి మనసాక్షి పరంగా ఆలోచించుకుంటే మంచిది అన్నారు ఎస్ అండి ఈ తయారీ కేంద్రాలు జిల్లాలోని లైసెన్స్ ఉన్నవి లేనివి కలిపి ఒక ఫార్టీ వరకు ఉన్నాయన్నారు లైసెన్స్ ఉన్నవి ఒక ట్వంటీ వన్ వరకు ఐడెంటిఫై చేశారు ఒక జిల్లాలోనే కాదండి స్టేట్ మొత్తంలోనే ఇలాంటివి ఎక్కడెక్కడ పనిచేస్తున్నాయి ఎలా పనిచేస్తున్నాయి వాళ్ళు సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకుంటున్నారా లేదా అన్న మీద పూర్తి అధ్యయనం చేస్తున్నాం ఎక్కడ ఫర్దర్ గా ఇటువంటి జరగకుండా చూసుకునే బాధ్యత అయితే తీసుకుంటాం